క్రైస్ట్ ద లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ ఎనభై మూడవ కీర్తన ఆసాపు కీర్తన గీతము దేవా ఊరకుండకుము దేవ మౌనముగా ఉండకుము ఊరకుండకుము నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు నిన్ను ద్వేషించు వారు తల ఎత్తియున్నారు నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు వారు ఇస్రాయేలను పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు ఏక మనసుతో వారు ఆలోచన చేసుకుని ఉన్నారు నీకు విరోధముగా నిబంధన చేయుచున్నారు గుడారపు వాసులైన ఎదోమీయులును ఇష్మాయేలీయులును మోయాబీయులును హగ్రీయులును గెబలు వారును అమాలేకీయులును అమాలేఖీయులును ఫిలిస్తీయులును తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకొని ఉన్నారు అషూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు లోతు వంశస్థులకు వారు సహాయము చేయుచున్నారు మిద్యానునకు నీవు చేసినట్లు కీషోను ఏటి వద్దను నీవు సిసేరాకును యాబీనునకును చేసినట్లును వారికి చేయుము వారు ఎందోరులో నశించిరి భూమికి పెంటాయిరి ఓరేబు జయేబు అనువారికి నీవు చేసినట్లు వారి ప్రధానులకునూ చేయుము జబహు సల్మున్నా అనువారికి చేసినట్లు వారి సకల రాజులకునూ చేయుము దేవుని నివాస స్థలములను మనము ఆక్రమించుకుందమని వారు చెప్పుకొనిచున్నారు నా దేవ సుడితిరుగు ధూళి వలెనూ గాలి ఎదుటి వగుడాకుల వలెను వారిని చేయుము అగ్ని అడవిని కాల్చినట్లు కారు చిచ్చు కొండలను తగులపెట్టినట్లు నీ తుఫాను చేత వారిని తరుము నీ సుడిగాలి చేత వారికి భీతి పుట్టించుము ఎహోవా వారు నీ నామమును వెదుకున్నట్లు వారికి పూర్ణావమానమును కలుగజేయుము వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక వారు భ్రమసి నశించుదురుగాక ఎహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారెరుగుదురుగాక ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ